హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు గ్రామర్లో ఒక టాపిక్ అయినటువంటి ఛందస్సు, ఛందస్సులో ఉండే సబ్ టాపిక్స్ గురించి ఒక కోడ్ రూపంలో ఈజీగా గుర్తుండే విధంగా మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను.
ఛందస్సు, ఛందస్సులో ఉండే సబ్ టాపిక్స్ ఉత్పలమాల, చంపకమాల, శార్దులం, మత్తేభం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్పలమాల చూసుకుంటే ఉత్పలమాలలో గణాలు, అక్షరాలు, యతిస్థానాలు. ఉత్పలమాల గణాలు సంబంధించి భరనభ భరవ, భరనభ భరవ. ఉత్పలమాల యొక్క అక్షరాలు వచ్చేసి ఇరవై, యతిస్థానాలు వచ్చేసి ఉత్పలమాల యొక్క యతిస్థానం వచ్చేసి పదవ అక్షరం. నెక్స్ట్ చూసుకుంటే చంపకమాల. చంపకమాలలో గణాలు నాజా బజ జజరా, నాజా బాజ జజరా. చంపకమాల యొక్క అక్షరాలు వచ్చేసి ఇరవై ఒకటి, యతిస్థానం వచ్చేసి పదకొండు. అదేవిధంగా శార్దులం, శార్దులం యొక్క గణాలు చూసుకుంటే మాస జస తతగ, అక్షరాలు వచ్చేసి పంతొమ్మిది, యతిస్థానం వచ్చేసి శార్దులం యొక్క యతిస్థానం పదమూడు. అదేవిధంగా మత్తేభం, మత్తేభంలో గణాలు వచ్చేసి సబరణమయవ, సబరణమయవ, అక్షరాలు వచ్చేసి ఇరవై ఉంటాయి. అదేవిధంగా మత్తేభం యొక్క యతిస్థానం వచ్చేసి పద్నాలుగు. ఇక్కడ నేను ఈ ఉత్పలమాల, చంపకమాల, శార్దులం, మత్తేభం ఈ గణాలు, అక్షరాలు, యతిస్థానాలు ఈజీగా గుర్తుపెట్టడానికి ఒక కోడ్ రూపంలో తయారు చేయడం జరిగింది. ఒకసారి చూడండి. శ్యామల మస్తుగా శనగలు తిని ఉబ్బస పడింది. శ్యామల ఏం చేసిందంట? మస్తుగా శనగలు తిని ఉబ్బస పడింది. సో ఇందులో చూడండి, షా షా అనేది ఉంది కదా, ఇందులో ఫస్ట్ అక్షరం షా తీసుకుంటే దీని యొక్క షా అనేది శార్దులం. అదేవిధంగా ఇక్కడ మా మస్తుగా ఉంది కదా, ఇందులో మా తీసుకుంటే మత్తేభం. అదేవిధంగా శనగలు, శనగలులో చూసుకుంటే మొదటి అక్షరం చ కాబట్టి చంపకమాల. అదేవిధంగా ఉబ్బస పడింది, ఉబ్బస పడిందిలో ఫస్ట్ అక్షరం ఊ కాబట్టి ఉత్పలమాల. సో ఇక్కడ చూడండి, షా శార్దులం అని చెప్పాను కదా, సో షా పక్కన ఉన్న అక్షరం మా కాబట్టి షా శార్దులం యొక్క గణాలు వచ్చేసి మా నుంచి స్టార్ట్ అవుతాయి. మా స జ స త త గ. ఇక్కడ చూడండి, షా మా.
నెక్స్ట్ మత్తేవం చూసుకుంటే మత్తేవం యొక్క గణాలు చూడండి, సబరణ మయవ, ఇక్కడ వస్తూ ఉంది కదా, సో మనం ఇందులో సా తీసుకుంటే సబరణ మయవ. నెక్స్ట్ చనగలు, చాలో చంపకమాల అని చెప్పాను కదా, దీని యొక్క చంపకమాల యొక్క గణాలు చూడండి, నా నుంచి స్టార్ట్ అవుతాయి. నాజా బాజా జజరా, నాజా బాజా జజరా. నెక్స్ట్ చూడండి, ఉబ్బస పడింది. ఊ ఊ అంటే ఉత్పలమాల అని చెప్పాను, బా అంటే భరణభ భరవ. సో ఈ విధంగా శ్యామలంగా మస్తుగా శనగలు తిని ఉబ్బస పడింది అనేది కోడ్ యూజ్ చేసి మనకు ఉన్న నాలుగు వస్తాయన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, కింద ఇవి వచ్చేసి అక్షరాలు. ఈ కింద nineteen, twenty, twenty one, twenty ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి అక్షరాలు. శార్దులం యొక్క అక్షరాలు వచ్చేసి నైన్టీన్, మత్తేభం యొక్క అక్షరాలు వచ్చేసి ఇరవై, చంపకమాల యొక్క అక్షరాలు వచ్చేసి ఇరవై ఒకటి, ఉత్పలమాల యొక్క అక్షరాలు వచ్చేసి ఇరవై. సో వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే చూడండి, నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ వన్, మళ్ళీ వచ్చేసి ట్వంటీ. మనం లైన్గా నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ వన్, అదేవిధంగా ట్వంటీ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ యతిస్థానాలు వచ్చేసి లాస్ట్ నుంచి రావాలి. టెన్, లెవెన్, థర్టీన్, ఫోర్టీన్ ఈ విధంగా ఎలా చూడండి, ఇది ఇక్కడ ఉత్పలమాల యొక్క యతిస్థానం వచ్చేసి పది కదా, సో చంపకమాల యొక్క యతిస్థానం కూడా పదకొండు అవుతుంది. సో ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది రివర్స్లో టెన్, లెవెన్, అదేవిధంగా స్టార్టింగ్ నుంచి థర్టీన్, ఫోర్టీన్ ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే మనకు ఛందస్సు యొక్క కోడ్ అనేది ఈజీగా గుర్తుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, యమత రాజబాణ సలగం అని ఉంది కదా. ఇక్కడ చూడండి, ఇందులో మనము మత్తేభం యొక్క గణాలు చూసుకున్నట్లయితే సా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే వన్ వన్ you అంటే గురు లఘువు లఘువు గురువు నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మా తీసుకుంటే మా అనేది ఇక్కడ వన్ you గురువు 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 ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా యమత రాజబాణ సలగం అనేది మనము ఒక కోడ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అర్థాలు ఉత్పలమాల, చంపకమాల, శార్దులం, మత్తేవానికి సంబంధించి కొన్ని అర్థాలు ఈజీ వేలో చెప్తాను చూడండి. లాస్ట్ నుంచి వస్తే మత్తేవం, మత్తేవం అంటే అర్థం మదుపు టేనుగు. అంటే ఇక్కడ చూడండి, మా ఫస్ట్ లెటర్ వచ్చేసి మా, అదేవిధంగా ఇందులో అర్థంలో కూడా మా ఫస్ట్ అక్షరం వచ్చేసి మా, అంటే మత్తేవంకి మదపు టేనుగు అనేది ఫస్ట్ లెటర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ శార్దులం, శార్దులంలో చూడండి ఇక్కడ దావత్తు, ఇక్కడ దావత్తు, ఇక్కడ కూడా దావత్తు లేదు కాబట్టి శార్దులంకి ఈజీగా దావత్తు ఎక్కడ వస్తే అది పెద్ద పులి అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చంపకమాల సంపంగి పువ్వు. ఇక్కడ చంపకమాలలో మొదటి అక్షరం చం, ఇందులో అర్థంలో సం, ఈ రెండు చ సున్నా చం, సా సున్నా సం, ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఉత్పలమాలకి సంబంధించి అర్థం వచ్చేసి కలువ పువ్వు. ఈ దీనికి మాత్రం కోడ్ లేదు కాబట్టి ఉత్పలమాల అంటే కలువ పువ్వు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనము ఛందస్సు ఛందస్సు గురించి ఉన్న నాలుగు సబ్ టాపిక్స్, అదేవిధంగా దీని యొక్క కోడ్ కోడ్ అనేది ఈజీ వేలో, అదేవిధంగా యమత రాజబాణ సలగం గురించి దీని యొక్క అర్థాల గురించి ఈజీ వేలో గుర్తుపెట్టుకోవచ్చు. Thank you.